హాయ్ అండి అందరికీ, ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాస్టర్ అజయ్ బాబు గారిని అరెస్టు చేశారు, పోలీస్ వాళ్ళు తీసుకొని వెళ్ళారని చెప్పి నైట్ టైంలో తన భార్య పోలీస్ స్టేషన్ ముందు దుఃఖముతో చిన్నపిల్లల్ని పట్టుకొని ఏడుస్తుందండి. నిజానికి పోలీస్ వాళ్ళు తీసుకొని వెళ్ళారా లేదంటే మతోన్మాదులా తీసుకుపోయింది ఎవరో తెలియదండి. ఇంతవరకు తన ఆచూకీ ఎవరికి తెలియదు. కానీ ఇంత జరుగుతున్నా కూడా ఈ మెయిన్ బ్రాంచ్ చర్చి సేవకులు ఏమాత్రం స్పందించలేకపోవడం అనేది చాలా బాధాకరం అండి. ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము విచారణలోకి రాకమునుపే అజయ్ బాబు గారిని తీసుకుని వెళ్ళారంటే ఎంత బాధాకరం అండి. దయచేసి మెయిన్ బ్రాంచ్ సేవకులారా, మీరు మాట్లాడండి సార్. మీరు మాట్లాడితే న్యాయం జరుగుతుంది. మీరు మాట్లాడితే ఇది సీఎం వరకు పెద్ద ఎత్తున ఇది వెళుతుంది. అట్లాగే క్రైస్తవ లోకానికి మీరు పిలుపునివ్వండి. ఏం చేస్తే న్యాయం జరుగుతుందో మీరు మాట్లాడండి సార్. బిషపులు, మెయిన్ బ్రాంచ్ చర్చీలు, అలాగే కార్పొరేట్ పాస్టర్లు మా సంఘంలో 50,000 మంది ఉన్నారు, మా సంఘంలో 1,00,000 మంది ఉన్నారని చెప్తున్నారు. కానీ మీ వల్ల ఎవరికి న్యాయం ఉంది సార్? ఎవరికి న్యాయం జరుగుతుంది క్రైస్తవ లోకానికి? అనేకులు మరణిస్తూ ఉన్నప్పుడు మీరు స్పందించాలి కదా సార్. ఒక గొప్ప నాయకుడు ఈరోజు మన కళ్ళ ముందు లేడు, అన్యాయంగా అతను మరణించాడు అనే విషయం మనకు తెలిసి కూడా ఏం మాట్లాడని పరిస్థితిలో క్రైస్తవ లోకం ఉన్నదంటే ఎంత బాధాకరం అండి. దయచేసి క్రైస్తవులందరూ ఏకమై మీరు స్పందించి మాట్లాడాలి అని చెప్పి మెయిన్ బ్రాంచ్ సేవకులు అందరికి పిలుపునిస్తే దీని విషయంలో ప్రభుత్వాలు కదులుతాయి, దీనికి న్యాయం జరుగుతుంది, అందరికీ ఇలాంటి విషయాలు మాట్లాడదు అని చెప్పి వాళ్ళు వెనుకంజ వేస్తారు. అంతేగాని మీరు మౌనంగా ఉండి నాకు అవసరం లేదు, మేము బాగానే ఉన్నాం, మా వరకు ఇలాంటి పరిస్థితులు రావు అని చెప్పి మీరు మౌనంగా ఉంటే ఎవరు సార్ మాకు క్రైస్తవ లోకానికి ఎవరు న్యాయం చేయాలి? దేవుడే చూసుకుంటారని చెప్పి మనం మౌనంగా ఉండడం కరెక్ట్ కాదు కదా సార్. అజయ్ బాబు గారు హిందూ గ్రంథాలపైన అన్యాయంగా మాట్లాడాడని చెప్పి వాళ్ళు కేసులు పెట్టారు. మరి మనం కూడా పెట్టాలి కదా సార్ కేసులు. మన గ్రంథాల మీద కూడా, మన గ్రంథం పైన కూడా ఎంతోమంది దూషిస్తున్నారు. మనం ఎందుకు కేసులు పెట్టొద్దు, మీరెందుకు మాట్లాడట్లేదు అనే విషయమే చాలా బాధ అనిపిస్తూ ఉందండి. దయచేసి అందరూ స్పందించి దీనికి ఏ విధంగా మాట్లాడితే, ఏం చేస్తే ముగింపు కలుగుతుంది, ఈ మతోన్మాదులు, ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ కుట్రలు జరగకుండా ఉండాలంటే పెద్ద పెద్ద సేవకులు స్పందించే తప్ప దీనికి న్యాయం జరగదని నేను అభిప్రాయపడుతున్నానండి. దయచేసి చాలామంది సేవకుల్ని కొడుతున్నారు, అవమానపరుస్తున్నారు, హింసిస్తున్నారు. అయినా కూడా క్రైస్తవ లోకం మౌనంగా ఉండి ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు సువార్త చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రార్థన ఒకటి చేస్తే సరిపోతుందండి? క్రియలు కూడా ఉండాలి కదా.
క్రియలు లేని విశ్వాసము వ్యర్థం అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. దయచేసి మెన్ బ్రాంచ్ చర్చి సేవకులు మీరు స్పందించి మీరు ముందుకొస్తే కొంతనైనా ఈ ప్రభుత్వం దగ్గరికి తీసుకొని వెళ్ళగలుగుతామని నేను ఆశపడతా ఉన్నాను. ప్రతి ఒక్కరు స్పందించి అజయ్ బాబు గురించి, అట్లాగే ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం ఏ విధంగా జరిగిందో ఆ విషయంలో కూడా మీరు మాట్లాడి స్పందించి దీనికి ఒక ముగింపు అనేది తీసుకొని వస్తారని, మరెన్నడూ కూడా క్రైస్తవుల పైన ఈ మతోన్మాదులు చెలరేగకుండా, ఏం మాట్లాడకుండా, ఎవరికి నచ్చినటువంటి వారి గ్రంథాలపైన వాళ్ళు మాట్లాడుకోవాలి, మరలా ఎవరు కూడా ఇతర గ్రంథాలపైన మాట్లాడొద్దు అని చెప్పి ఒక న్యాయం, ఒక చట్టం తీసుకుని వస్తే బాగుంటుందని ఈ సేవకులందరూ స్పందించాలని ప్రేమతో మనవి చేస్తూ ఈ యొక్క ఒక సామాన్యమైన క్రైస్తవుడిగా మీ అందరికీ విన్నపించుకుంటున్నానండి. Thank you అండి. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. నా చిన్న అభిప్రాయం మీరు కూడా మాట్లాడి ఏం చేస్తే ఈ పరిస్థితులు ఆగిపోతాయో మీరు కూడా ఆలోచన చేయాలని, మీరు కూడా మీ యొక్క ఆలోచన, మీ స్పందన తెలియపరచాలని నేను ఆశపడుతున్నానండి. Thank you అండి.